హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం chandragiri kota దగ్గర అయితే ఉన్నాము. ఫస్ట్ అయితే ఎంట్రన్స్ దగ్గర అయితే ఇప్పుడైతే ఉన్నాం మనము. ఇక్కడ వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ టికెట్స్ అయితే దొరుకుతాయంట. ఆన్లైన్ అయితే 20 రూపీస్ టికెట్. ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ స్కాన్ చేస్తే ఏమో 20 రూపీస్ డైరెక్ట్ మన డీటెయిల్స్ ఎంటర్ చేస్తే టికెట్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. అండ్ సెకండ్ ఏంటంటే క్యాష్ ఇచ్చే పని అయితే 25 రూపీస్ పడుతుంది. ఎవరన్నా ముందుగా వచ్చే పని అయితే ఆన్లైన్లో అయితే టికెట్ బుక్ చేసుకొని 5 రూపీస్ అయితే సేవ్ అవుతుంది. ఇప్పుడైతే మనం లోపలికి అయితే చూద్దాము. యాక్చువల్గా అయితే ఫ్రైడే అయితే హాలిడే అంటే లోపలికి kota లోపలికి ఎంట్రీ ఉండదు. ఈరోజు మనం ఫ్రైడే అయితే వచ్చాం, మనం kota లోపలికి అయితే ఎంట్రీ లేదు ఈరోజు మనకి. కానీ kota చుట్టుపక్కల అసలు ఏమేమి ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయని అయితే నేనైతే మీకు చూపిస్తాను. నాతో పాటు రండి, చూపిస్తాను. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి chandragiri kota యొక్క హిస్టరీ. మనం ఎక్కడికైనా వెళ్తే యాక్చువల్ పెద్ద పెద్ద అంతా ఉంటాయి కదా. ఇక్కడ ఏంటంటే మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్గా రాస్తుంటారు. అదైతే మీకు ఒకసారి అయితే చదివి వినిపిస్తారు చూడండి. మనకి ఇక్కడ 3 లాంగ్వేజెస్లో అయితే ఇచ్చున్నారు. ఒకటి తెలుగు, ఇంకోటి హిందీ, ఇంకోటి అయితే ఇంగ్లీష్. 3 లాంగ్వేజెస్లో ఇచ్చారు. అండ్ మనం అయితే ఇప్పుడు తెలుగు లాంగ్వేజెస్లో అయితే చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి chandragiri kota. బాగా చూడండి, ఇక్కడ బాగా క్లారిటీ కనబడుతుంది chandragiri kota. అండ్ దీర్ఘ చతురస్రాకార బురుజుల మరియు నిటారుగా ఉన్న కందకంలో కూడిన kota నారాయణవనం నుండి పాలించిన ఇమ్మడి నరసింహ యాదవ్ రాయల క్రీస్తు శకం 1000 కాలంలో, 1000 అని అంటే 1000 కాలంలో నిర్మించబడింది. ఇది సాలువా రాజవంశ క్రీస్తు శకం 1486 నుంచి 99 వరకు పరిపాలన సమయంలో ప్రాముఖ్యత సంతరించుకుంది. క్రీస్తు శకం 1565లో జరిగిన రాక్షసి తంగడి యుద్ధం తర్వాత విజయనగర పాలకులు తమ రాజధానిని హంపి నుండి తరలించినందున ఆ తరువాత కాలంలో chandragiri మరియు పెనుగొండ ప్రాధాన్యత సంతరించుకున్నాయి. క్రీస్తు శకం 1646లో అంటే 1646లో chandragiri గోల్కొండ సుల్తాన్ అధికారానికి తలవంచింది. క్రీస్తు శకం 1758లో హైదర్ అలీ chandragiriని స్వాధీనపరుచుకొని శ్రీరంగపట్నం ఒప్పందం వరకు chandragiriని మైసూరు సంస్థానం ఆధీనంలోనే ఉంచుకున్నారు. స్థానిక సాంప్రదాయ ప్రకారం మద్రాసులోని సెయింట్ జార్జి kota కట్టిన స్థలాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీకి రాసి ఇచ్చిన అసలు పత్రాలు క్రీస్తు శకం 1639లో ఇక్కడే సంతకం చేయబడింది. 1 మైలు చుట్టుకొలత కలిగి ఉన్న ఈ kota దిగువ మరియు ఎగువ కోటలు దిగువ కోటకు కలిపి 25.5 ఎకరాల్లో విస్తరించి ఉంది. దిగువ kota కొండ క్రింద ఉన్న మొత్తం మైదాన భూభాగాన్ని 3 వైపులా చుట్టుముట్టి ఉత్తర దిక్కున కొండంత ఎత్తులో ఉంటుంది. పటములో చూసినట్లయితే ఈ kota అర్ధచంద్రాకారమును పోలి ఉంటుంది. అందుచేతనే chandragiri అనే పేరు వచ్చి ఉండవచ్చును. కోటలో 2 మహల్లు ఉన్నాయి. విస్తృతమైన మరియు అందమైన స్టక్కో అలంకారములో రాజ్య కాంతులు కాంతులు రాణి మహల్ నివసించేందుకు ఒక మహలు ఉన్నది. పెద్ద మహల్ రాజామహల్లో సమతౌల్య ముఖభాగాలు, 3 అంతస్తులు మరియు పైభాగంలో ఆహ్లాదకరమైన గోపురాలు ఉన్నాయి. అద్భుతమైన సమాంతర పంపుల వరుసలు భవనం లోపల లోకప్పుకు కాఫర్డ్ సీలింగ్ మరియు కాఫర్డ్ అంటే కాపర్తో కలిగినటువంటి సీలింగ్ వేశారనమాట. మరియు నిర్మాణములో కలపను ఉపయోగించకపోవడం ఈ kota విశిష్టతలలో కొన్ని. రాజరాజేశ్వరి సుబ్రహ్మణ్యం మరియు చెన్నకేశవ వంటి ఆలయాలు kota ప్రాకారంలో ఉన్నాయి. శాస్త్రీయ పరిశోధనల సమయంలో వెలికి తీయబడిన కొన్ని కాంస్య చిత్రాలు ఇక్కడ మ్యూజియంలో ప్రదర్శించబడ్డాయి. యాక్చువల్గా ఇది kota అయితే హిస్టరీ. యాక్చువల్లీ ఈ kota chandragiri అనే పేరు రావడానికి అయితే దీన్ని చదివిన దాని తర్వాత మనకి ఈ kota మొత్తము చంద్రుడి ఆకారంలో, అంటే చంద్రుడు ఎట్లయితే క్రాస్ గా ఉంటుంది కదా, ఆ విధంగా ఉండడం వల్ల ఇక్కడ chandragiri అనే పేరు అయితే వచ్చిందేమో అనేసి అయితే మనకైతే ఇక్కడ దీని ద్వారా అయితే తెలుస్తుంది. అండ్ ఇది చాలా స్పెషల్ గా అండ్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే దీన్ని కొంచెం డిజైన్ చేసి మొత్తం రీమోడల్ చేసి మనకి ఇదైతే ప్రెసెంట్ అయితే మ్యూజియం లాగా అయితే తయారు చేశారు. నేను చెప్పా కదా టికెట్స్ ఆ విధంగా తీసుకుంటే మనకి ఇక్కడైతే చూడొచ్చు అనేది. ఇప్పుడు చూడండి kota చూడండి, చాలా బాగా అయితే డిజైన్ చేశారు. పెయింటింగ్ కూడా రీసెంట్ గా వేసినట్టున్నారు. మనమైతే ఒకసారి అయితే క్లారిటీ చూసేయచ్చు. ఒకసారి అయితే నాతో పాటు రండి, చూపిస్తాను మీకు మొత్తము. ఇదే మనకి రాజామహల్. ఇది వచ్చేసి మ్యూజియం గా తయారు చేశారు దీన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. కాబట్టి ఇది ఎవరన్నా ఈ చుట్టుపక్కల కానీ ఎప్పుడైనా Tirupati కి వచ్చినప్పుడు అయితే ఈ కోటను అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే మన పురాతన కాలాలు, పురాతనమైనటువంటి కొన్ని కొన్ని రాజ్యాలు ఏవైతే మనం చూస్తామో అప్పుడు మన యొక్క భారతదేశ గొప్ప సంపద ఎక్కడుందనే విషయం అయితే మనకు తెలుస్తుంది. అది చూడండి ఒకసారి అయితే చూడండి, ఆ విగ్రహాలు చూడండి, ఎంత డెస్ట్రాయ్ అయిపోయినా కూడా మనకి క్లారిటీగా క్లియర్ గా వాటి డెస్ట్రాయ్ అయిపోయినా కూడా ఇది ఫలానా శకం నాటిది అని తెలియజేసేదానికి ఇవన్నీ కూడా మనకి నిదర్శనాలు. మనకైతే చాలా బాగా అయితే ఇవన్నీ బాగా ఉంటుంది. ఎందుకు అనేసి అంటే ఏదైనా యాన్షియంట్ హిస్టరీస్ మనం తీసుకున్నట్లయితే మనం అయితే సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఏదైనా పాతకాలపు వస్తువులు మనం తెలుసుకునే చాలా యాంగ్జైటీ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒకసారి చూడండి, పెద్ద పెద్ద బండలు ఈ కోటలు ఎట్లా కట్టారు అనే విషయం అయితే మనకైతే చాలా మిరాకిల్ గా ఉంటుంది. ఒకప్పట్లో వాడినటువంటి ఎక్విప్మెంట్స్ అయితే ఏమి, అక్కడ గొలుసులు చూడండి, నేను ఈ గొలుసులు ఇవన్నీ పెట్టున్నారు, గొలుసులు చూపిస్తాను మీకు. చూడండి నంది, ఇది చాలా పాతది, ఇది స్టోన్స్ ఇవన్నీ ఏదో బొమ్మలు అనుకున్నాను కానీ స్టోన్స్ ఇది. చూడండి బండలు, ఒక్కొక్క బండ ఎత్తాలంటే నాకు తెలిసి ఈజీగా 10-15 మంది కావాలేమో. కొండ బండలు అన్ని తీసుకొచ్చారు. ఒకసారి అక్కడ చూడండి. ఇదైతే రాజమహల్, ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి ఉండేది. ఈ రాజమహల్ గురించి కంప్లీట్ డిస్క్రిప్షన్ అయితే మీకు ఆల్రెడీ ఇచ్చాను కదా. ఇది వచ్చేసి చాలా బాగుంది. బండలు వచ్చేసి చూడండి, ఎంత చాలా మంది ధ్వంసం చేసినట్టున్నారు కానీ చెక్కు చెదరలేదు కోటది. అదే మనం చిన్న ఇల్లు కడితేనే ఊరినట్టంటే పగిలిపోతాయి ఈ కాలంలో. కానీ ఒక్కొక్క విగ్రహం చూడండి, అసలుకి ఎన్నెన్ని సంవత్సరాల నుంచో కొన్ని కొన్ని వందల ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాయి ఇవన్నీ. నాకు తెలిసి వీటిలన్నింటినీ కూడా ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరన్నా ధనం కోసమో ఇంకో దానికోసం డిస్ట్రాయ్ చేయాలని చాలా మంది ట్రై చేస్తుంటారు, అందువల్ల ఇట్లా అయిపోయింటామో. కానీ ఎంత నీట్ గా దాన్ని అరేంజ్ చేశారో చూడండి. ఇదే శివలింగం లాగా ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి డైరెక్ట్ గా ఇక్కడ రాజమహల్ ముందరే ఉంటుంది ఇది.
నాకు తెలిసి చాలా డిఫరెంట్గా ఉంది ఇది, కానీ పైన లింగం లేదు. కానీ ఇది చాలా బాగుంది, శివలింగమే, కానీ పైన ఇది గోపురం లాగా లేదు. ఇది అయితే మహల్ చూడండి, ఇదే రాజా మహల్. ఇది యాక్చువల్గా కంప్లీట్గా 2 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఫ్రంట్ అయితే ఈరోజు అయితే క్లోజ్లో ఉంది మనకి. ఇప్పుడైతే చూడండి ఇక్కడ చూడండి బొమ్మలు చూడండి, నాగపాములు ఇట్లా పడగ విప్పినట్టు ఇట్లా ఉంది చూడండి. అది ఇటువంటి కొత్త కొత్తవన్నీ మనకి తెలుసుకోవాలి అనేసి అంటే చాలా యాంగ్జైటీగా ఉంటుంది. మీలో కూడా యాంగ్జైటీ ఉంటే మీకు ఎటువంటి వీడియోస్ కావాలైతే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మహల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది రాజా మహల్. ఇది ఉంటే నాకు కానీ ఇట్లాంటిది కానీ ఇచ్చేస్తే నేను వెళ్ళి ఇక్కడే ఉండిపోతాను మహల్లో. ఈ ఫ్రెండ్ అయితే ఇది మ్యూజియం లాగా కట్టడి చేసేస్తున్నారు చూడండి, ఇవన్నీ విగ్రహాలే. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రాజామహల్లో మనం చూస్తున్నాం కదా, అదే రాజామహల్ ఎంట్రీ. ఈ రాజమహల్ లోపలికి వెళ్ళాలి అనేసి అంటే ఇదే ఎంట్రీ. దీనికి ఫస్ట్ స్టార్టింగ్ లో అయితే 2 ఫిరంగులు అయితే ఉంటాయి. ఇదే యుద్ధం చేసేటప్పుడు కానీ యుద్ధాలకు కానీ సిద్ధంగా ఉన్నట్టుగా తెలియజేసేదానికి యుద్ధ ఇవైతే ఉంటాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఇదైతే మొత్తం ఐరనే, మొత్తం ఐరనే. మొత్తం మనకి ఫిరంగులు ఇక్కడ పట్టుకునే దానికి కూడా ఉంటుంది. ఒకవేళ పొరపాటున ఏమైనా మిస్ అవుతుందేమో అనుకునే దానికి కూడా లేదు. ఈ ఫిరంగులు ఇట్లా పట్టుకుంటారు నాకు తెలిసి. పట్టుకున్న తర్వాత లోపల ఫిక్స్ చేస్తారు. ఇక్కడ హోల్ లాగా ఉంది, పైన హోల్ ఉంది చూడండి, రండి. ఇక్కడ హోల్ లాగా ఉంది, పైన నిప్పు పెట్టేదానికి ఇది. లోపల స్టోన్స్ వేస్తారు కదా నిప్పు పెట్టేదానికి ఇది. చూడండి, ఒకప్పుడు రాజు అనేటువంటి వ్యక్తి ఎన్ని క్వాలిటీస్ ఉండాలి అనేసి అంటే దాని సెటప్ లోనే మనకు అర్థమైపోతుంది. ఆ లొకేషన్ చూడండి, ఎదురుగా కోట లోపల ఉంటే ఆ ఎదురుగా కొండ చూడండి. ఆ వానాకాలం వస్తే ఆ పైన నుంచి వాటర్ అయితే ఫాల్ అవుతుంది, అంటే కింద పడుతూ ఉంటాయి. పైన అయితే ఒక బావి లాగా అయితే ఉందంట. ఆ ఫ్రెష్ వాటర్ పొంగిన తర్వాత కిందకు వస్తాయంట. అంటే I mean కిందటి నుంచి వేరే రాజ్యం వాళ్ళు ఇక్కడికి వచ్చి దాడి చేసినా ఈ కింద ఉండకుండా పైన ఒక కోటలాగా ఉందంట. మళ్ళీ అక్కడ ఉంటారు యాక్చువల్గా. అక్కడ ఉన్నప్పుడు అక్కడ కింద ఎవరన్నా రాజ్యం నుంచి వచ్చినప్పుడు అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉండే విధంగా ప్లాన్ చేసుకున్నారు కొండ పైన. పైన అయితే ఆ కొండ దగ్గర అయితే ఉంటుంది కదా మనకి, అక్కడ నుంచి అయితే వాటర్ కింద పడుతూ ఉంటాయి. అక్కడైతే కోనేరు ఉంది కదా, మీకు అయితే అక్కడ కనిపిస్తుంది. కోట ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ మనకి నీట్గా అయితే కొండ మీద అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉంటారు, చిన్నది గోడలాగా. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఎవరన్నా పైకి వెళ్ళకుండా కమ్ములు లాంటివి అయితే పెట్టేస్తున్నారు. ఇప్పుడైతే మనం అక్కడికైతే వెళ్దాము. ఒకసారి అయితే కోట చూసేసేయండి. ఇదే మొత్తం కోట ఇది. చూడండి ఎంత బాగుందో చూడండి. మ్యూజియం లాగా మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు మ్యూజియం లాగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనే విషయం, పురాతన కాలంలో ఏమేమి యూజ్ చేసేవాళ్ళు, ఏ విధంగా విగ్రహాలు కానీ ఇంకోటి కానీ ఆరాధించేవాళ్ళు, వాళ్ళు రాజుల యొక్క వైభవం కనపడాలంటే ఇటువంటి కోటలకైతే రావాలి మనము. ఇప్పుడైతే మనం చూసేయచ్చు, అక్కడైతే ఉంది. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం మనము.
అయితే మనం అయితే పాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. పైనే ఆ కుంటలాగా ఉంది కదా, పైన చెట్లన్నీ ఉన్నాయి కదా, అక్కడి నుంచి అయితే నీళ్లు పడతాయి. అక్కడి నుంచి నీళ్లు వచ్చి కొండ మీద నుంచి వచ్చి ఈ పాండ్లో అయితే పడతాయి నీళ్లు మనకి. ఇది చూడండి, ప్రజెంట్ అయితే దీన్ని అయితే వాడేటట్టు లేరు. అందువల్ల అనేసి అని చెప్పి లోటస్ ఫ్లవర్స్ అన్ని ఉన్నాయి దీని మీద. నాకు తెలిసి పొరపాటున దీంతో పడితే మాత్రం ఇరుక్కొని మనిషి చచ్చిపోతాడు. కాబట్టి ఎవరు దిగద్దు ఇక్కడికి వచ్చినా కూడా. ఇక్కడ చాలా సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదు, చెప్తారు ఒకవేళ దిగేట్టుగా ఉన్నా కూడా ఎవరిని దిగనివ్వరు ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడైతే మనం అయితే రాణి మహల్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది స్ట్రైట్ గా రాజుగారి కోటకి ఎదురుగా ఉన్నదేమో పాండ్, రాజుగారి కోటకి కుడి చేతి పక్కన ఉండేదేమో మనకి రాణి మహల్. అక్కడైతే చూడండి మనకి రాణి మహల్ కనబడుతుంది, అదే రాణి మహల్. అక్కడికైతే ఇప్పుడైతే వెళ్ళిపోదాం మనము.
ఇది కూడా తీసుకో. రాణి మహల్ గురించి ఫోటో తీస్తుంది.
అండ్ ఇప్పుడే మనం అయితే రాణి మహల్కి అయితే వచ్చేసాము. నేను చెప్పా కదా రాణి మహల్, చంద్రగిరి కోటలో ఉన్నటువంటి రాణి మహల్ అయితే ఇదే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే చాలా పెద్దగా కనబడుతుంది కానీ చాలా చిన్నదే మహల్. రండి నాతో పాటు చూపిస్తాను నేను. ఆ స్ట్రక్చర్ చూడండి ఎంత బాగా వేశారో, ఆ గోడల మీద స్ట్రక్చర్ కానీ ఇంకోటి కానీ ఎంత బాగుందో చూపిస్తారండి మీకు. ఆ ఆర్ట్ చూడండి ఒకసారి, ఒకసారి చూడండి. మేము జనరల్ తీసుకో, ఓకేనా? ఇది చూడండి ఒకసారి లోపల అయితే మనం చూడొచ్చు. ఇక్కడైతే ఏమి లేదు, అన్ని లాక్ చేస్తున్నారు, పైకి కూడా వెళ్ళేదానికి లేదు, జస్ట్ ఇక్కడే ఉంటుంది మనకి. ఓకేనా? చూడండి, నాకు తెలిసి ఇక్కడంతా కూర్చునేదానికి వచ్చారేమో. ఇది ఇట్లాగే ఉంటుంది, చాలా చిన్నది అయితే. పైన రూమ్స్ లాగా ఉన్నట్టున్నాయి, గోపురం లాగా ఉంది చూడండి. ఇంతే, పక్కన అయితే చిన్న చిన్న రూమ్స్ లాగా ఉన్నాయి. ఆ రూమ్స్ లో నుంచి అయితే పైకి వెళ్ళేదానికి ఉంటుంది. రండి చూపిస్తాను నేను. ఇదే kota చూడండి, ఇంతే kota. పైన పైన పైకి వెళ్ళేదానికి ఉంటుంది. అండ్ రూమ్స్ లో నుంచి పైకి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళాలి దారి. ఫ్రంట్ అయితే లాక్ వేసేస్తున్నారు. ఇదే రాణి మహల్. ఇక్కడ నుంచి చూడండి ఎగ్జాక్ట్ గా దీనికి బ్యాక్ సైడ్ లో అక్కడ మనకి రాజుగారి kota వస్తుంది. అక్కడ అక్కడి నుంచి చూస్తే నేరుగా రైట్ సైడ్లో ఇది కనపడుతుంది రాజుగారి కోట. పైకి అయితే వెళ్ళొచ్చు. నాకు తెలిసి ఇక్కడ ఎప్పుడో వచ్చినప్పుడు ఏదో ఉండేటట్టుగా అయితే ఉన్నారు ఇక్కడ. రాణి మహల్ ఇంతే, రాణి మహల్ ఇంతే. ఇటు నుంచి ఇటు వెళ్ళేదానికి చుట్టుపక్కల ఎప్పుడన్నా కూర్చునేదానికి ఇది ప్లాన్ చేసుకున్నట్టున్నారు ఇక్కడ బయట. మనమైతే ఇప్పుడైతే టెర్రస్ మీద అయితే ప్లాన్ చేసుకునే విధంగా కూర్చునేదానికి. ఒకప్పుడు రాణిలు ఆ విధంగా కింద కొంచెం అరుగులాగా చేసుకొని కూర్చునేదానికి అయితే ఉండేది. ఇది మనకు chandragiri kota కు సంబంధించిన ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకోటి ఏంటంటే కోట గురించి ఇంకా ఇంకా మీకు తెలియాలి అనేసి అని అనుకుంటే, మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే, మీకు ఏ విధమైన కోట కావాలి, ఎక్కడ కావాలనే విషయం నాకైతే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నేను మీకైతే వీడియో చేసి పెడతాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను మీ KalyanVenkat, signing off.